ప్రశాంతంగా కూర్చోలేరు, నిలవలేరు, తినలేరు. ఇలాంటి సందర్భంలో మనం అందరం కూడా ఒక చోట కూర్చొని ఆ ముగ్గులన్నింటినీ తిలకించడము, స్వామివారి చెంతలో మనం ఉండడం అనేది చాలా మంచి విషయం. ఇది అందరూ కూడా ఆ ముగ్గులు వేసే వాళ్ళందరినీ మనం అందరం ఎంకరేజ్మెంట్ కూడా చేయాలి. ఎవరన్నా పాట పాడతారా? ఒకటి భజన పాట,
అది పడతారు పడతారు పక్కాగా.
ఒక పాట ఎవరైనా సరే పిల్లలైనా పాడవచ్చు, దేశభక్తి గీయాలు. పిల్లలు దేశభక్తి గీతమైనా పాడవచ్చు. రండమ్మా, గుడ్.
పెద్ద ఆయన బాలెడ్డి తాత ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం.
ఏయ్.
మూలలో గుర్తుండే కాదు పెద్ద ఆయన నువ్వు దాదా.
ప్రతి ఒక్కరూ కుంకుమ ధరించండి.
సార్.
కుంకుమ ధారణ మన సాంప్రదాయంలో అతి ముఖ్యమైనది. కట్టు బొట్టు ఇవన్నీ కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ బొట్టును పెట్టుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి.
చేస్తా చేస్తా చేస్తా.
మన ఆచారాలు, పద్ధతులు, వ్యవహారాలు మనం పాటిస్తేనే కదా మన పిల్లలు పాటించేది. వాటిని మనం దూరం చేయకూడదు.
ఓ ఎంకన్నా, ఓ మల్లన్న, ఓ పెద్దక్క, ఓ చిన్నక్క, అందరొక్కటై కదలండు. ఊరు వాడ చిన్న పెద్ద కలిసి కట్టుగా రండు. అడుగులు కలిపే అతనొచ్చింది, గొంతులు విప్పే గడియొచ్చింది, పల్లెలు అన్నీ వెల్లువలాగా పెట్టుకు వచ్చే పొద్దయింది. జెండాపై కపిరాజును నిలిపి పాంచజన్యమును పూరించి ధర్మ రక్షకై దీక్షాపరులై పెనోలైక నారండు. ఓ ఎంకన్నా, ఓ మల్లన్న, ఓ పెద్దక్క, ఓ చిన్నక్క, అందరొక్కటై కదలండో ఇక ఊరు వాడారండు.